అండ్ అందరికీ ఇప్పుడే నేను ఫస్ట్ ట్రిప్కి అయితే వచ్చిన. ఏడంటే మన నాచరంకి వెళ్ళి కవత్ కూడా అయితే పడ్డది. ఇక మనము ఇప్పుడైతే ట్రిప్కి అయితే వచ్చినాము. ఇది ఏం లేదు, చిన్న ట్రిప్ అనమాట. ఎంతంటే మనకు ఒక ఆరు వందల డెబ్బై రూపాయలు మనకు చూపిస్తుంది. ఇక మనము టెన్ సెకండ్స్ డిలే అయితే పడుతుంది, ఎందుకంటే సరిగ్గా నడపలే బండిని కూడా. ఇక అందుకోసం అయితే ఇప్పుడు వచ్చేటప్పుడు నేను ఇంటి దగ్గరికి వెళ్ళి దగ్గర దగ్గర ఒక మూడు కిలోమీటర్లు అయితే వచ్చిన ఇక్కడికి. అయితే లొకేషన్ అనేది తప్పు పెట్టిండు. ఇక ఆ లొకేషన్కి వెళ్ళి మనమైతే వచ్చినాం అనమాట. ఇక్కడికి వెళ్ళి ఏమో ఏమో బ్యాగ్స్ ఏమో ఉన్నాయట. ఇప్పుడు అవైతే వేసుకుని మనమైతే వెళ్ళాలి. ఇంతకుముందు వీడియోలో అలా చెప్పిండే కదా, అదే మన అద్దాలు పలిపోయి పలగొట్టారు, ఇంకోటి హారన్ కూడా సరిగ్గా రాకపోతే మొన్న అయితే ఈ వర్క్ అయితే వేయించుకున్నా. రెండు అయితే అయితే అద్దాలు అయితే వేయించిన, క్లీన్ ఉంది, రెండు వేయించిన. ఇంకోటి హారన్ కూడా చూస్తారు కదా, అస్సలు వస్తలేదు. అయితే పక్కన అయితే పుల్ల పెట్టించిన, ఇలాంటి వచ్చేస్తుంది. ట్రాఫిక్లో అయితే మస్తు దమ్దమ్ అవుతుండే ఇంతకుముందు. ఏంటంటే ట్రాఫిక్ ఇదేమో హారన్ ఏమో స్టీరింగ్ ఉన్నదేమో అవసరానికి రాకపోతుండే, పుట్టప్పుడు కొడితే వస్తుండే. ఇట్లయితే కాదని చెప్పి మొన్న పోయినప్పుడు అన్నీ చేయించుకున్నా. ఇంకోటి స్టెప్ని కూడా తీసుకుందామని అనుకున్నా. కాకపోతే ఏమైందంటే ఇక ఇక నాకు టైం లేదు, వేరే దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిండే. ఇక బండి కూడా అక్కడనే ఈ అద్దాలు ఇవి అయితే ఏడేపించినా అన్న సైడ్కి పెట్టేసి అయితే వెళ్ళిపోయినా. ఇక నెక్స్ట్ అయితే మనము ఇంకా ఏంది, మనము ఒక స్టెప్ని ప్లస్ మనకి జాకీ అవి అయితే తీసుకోవాలి. మొన్న అడిగిన ఆడ టైర్ అడిగితే ఎంత అన్నాడు అంటే సెకండ్ హ్యాండ్ టైర్ అడిగిన చూపించిన. ఫస్ట్ హ్యాండ్ టైర్ తీసుకోమనుకున్న షోరూమ్ది, కాకపోతే సెకండ్ హ్యాండ్ టైర్ ఎంత అంటే పద్దెనిమిది వందలు చెప్పిండు. లాస్ట్ మనకి ప ఆరు వందలకి అయితే ఇస్తాను అన్నాడు. ఇంకోటి డెక్స్ అడిగిన, అది కొత్తది, డెక్స్ మూడు వేలు అంట. ఇక మనం ఎప్పుడైనా కుషాయిగూడ వెళ్తాం కదా, కుషాయిగూడ వెళ్ళినప్పుడు టైరు డెక్స్ జాక్ అవన్నీ అయితే మనం అయితే తీసుకోవాలి. ఇక అవి తీసుకుంటే మనకైతే ఇక చూద్దాం, ఒక వారంలో ప నెలల ఒక లాంగ్ ట్రిప్ కొడదామని చూస్తున్నా. ఏంటంటే ఉన్నాయి లాంగ్ ట్రిప్స్ మస్తుగానే వస్తున్నాయి, కానీ ఇక అటు సైడ్ బయటికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసం అయితే నేను లాంగ్ ట్రిప్ అయితే కొడతలేను, ఈ మా ఉట్టి పౌడర్లోనే చేస్తున్నా. చూద్దాం, మంచిగా ఒక టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి అట్లా ఒక ట్రిప్ అయితే కొడతా. అది గిట్ట మీకు వీడియో తీసి అయితే పెడతాను. ఇప్పుడైతే మనం లొకేషన్ దగ్గరనే ఉన్నాము, వెనకాల అయితే లోడింగ్ అయితే చేస్తారు. ఇప్పుడైతే ఆయన చూద్దాం అటుకెళ్ళే వరకు ఎంత పూరా దాల్దో ఠీక్ ఆజా ఆజా దాల్ డోర్. అయితే ఈయనైతే లొకేషన్ తప్పు పెట్టిండు. మనకి ఆడికెళ్ళి చూస్తేనేమో ఒక ఎంత ఎనిమిది కిలోమీటర్లు ఏమో వచ్చిండే. ఇప్పుడు మళ్ళీ ఇడికెళ్ళి చూస్తే పదకొండు కిలోమీటర్లు వస్తుంది. ఆడికి వెళ్ళిన తర్వాత చూద్దాం మనకి అంటే ఎంత ఎక్స్ట్రా అమౌంట్ ఏమైనా ఇస్తాడా మళ్ళీ లేదా అనేది అయితే ఆడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఇక అనిపిస్తుంది ఇక పదకొండు కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఇప్పుడు ఇడికెళ్ళి అయితే మనం లెఫ్ట్ తీసుకోవాలి, లెఫ్ట్ తీసుకొని నాచారంకి వెళ్ళి వెళ్ళిపోదాము. ఆడికెళ్ళి దనదాన్ని వెళ్ళిపోతాం, ఎందుకంటే మొత్తం ఏరియా అయితే ట్రాఫిక్ ఏమి ఉండదు. నాచారంకి వెళ్ళి అలసిగూడ దాకా ఆడికెళ్ళి అయితే వెళ్ళిపోద్దాం. ఇదైతే బెడ్ కంపెనీ అనమాట. ఇక్కడ ఇది నాచారం బెడ్ కంపెనీ అని అంటారు. ఇది ఇండస్ట్రియల్ ఏరియా కూడా ఇది.
వాడైతే ఇగో ఇవాళ ఒక్కరోజు పోటర్లు ఎట్లుంటుందని చూడనీకి వచ్చిండు. ఇక బండ్లు అయితే ఎక్కించుకుంటున్నా ఇప్పుడు. చూద్దాం, ఇవాళంతా మనతో ఉంటాడంట. ఇక అట్లానైతే ఎక్కించుకుంటున్నా. సో ఇక మనం అయితే వెళ్ళిపోదాం. ఇక్కడికెళ్ళి రైట్ అయితే తీసుకోవాలి. చూస్తారు కా గల్లీ, ఈ గల్లీలోకి అయితే వెళ్ళాలి. అయితే మనం స్ట్రైట్ వచ్చినాము. ఈ అశోక్ లేలాండ్ అయినా గల్లీలో అడ్డొచ్చిండు. ఒకటే గల్లీ, ఒకటే బండి పోనీకుండే. ఇక అట్లానే మనం అయితే రివర్స్ తీసుకొని గల్లీలోకి అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే వెళ్ళాలి సీదా. రైట్, మనం ఇంటికైతే వెళ్తున్నాము. ఇక మా తమ్ముడు అయితే నడుపుతుండు బండి, స్కూటీ. బండి రాదు, డ్రైవింగ్ స్కూల్కి పోయిండు ఒక పది రోజులు అంతే. ఇగో ఇప్పుడు బండి నడుపుతా అని వచ్చి సీదా ఎక్కిండు. నేను ఎందుకు వచ్చినా అనుకున్నా, దీని గురించి అన్న తెలియదు. చూసురుగా ఏ కార్ కార్ చూసి ఇట్లయితే పోతుండు మెల్లగా, మామూలుగా నడుపుతుండు, ఏం కాదు పర్వాలేదు. ఇంకా బాగానే నడపాలి, ఇంకా బాగా నడపాలి. కొద్దిగా భయం అవుతుంది నాకైతే. ఏ సరే ఇప్పుడైతే వెళ్తున్నాము ఇక్కడికి ఇంటికి అయితే ఎటువంటి ట్రిప్ అయితే రాలే మనకి. సో ఇట్లయితే వెళ్తున్నా. ఇక మనకి ఆ ట్రిప్లో మొత్తము ఒక పోర్టర్ కమిషను తొంభై రూపాయలు అయితే పోయింది. మొత్తం మనకి ఆడికి వెళ్ళే వరకు ఏడు వందల ఎనభై రూపాయలు అయితే చూపించింది. సో మన కస్టమర్ అయితే ఎనిమిది వందలు అయితే ఇచ్చిండు. దానికెళ్ళి పోర్టర్ కమిషన్ తీసేస్తే మనకైతే ఏడు వందలు అయితే మిలిగినాయి. ఇక సీదా ఇంటికి అయితే వస్తున్నాను ఇప్పుడు. ఇక మనకి ఎటువంటి డ్రాప్స్ అయితే పడతలేవు. చూసినా ఒక గంట సేపు అయితే చూసినా ఎటువంటి డ్రాప్లు అయితే రాలేదు. ఎప్పుడైతే వెళ్తున్నాను ఇంటికి. ఇంటికి వెళ్ళిన తర్వాత చూద్దాం, ఆడనే వెయిట్ చేస్తాను. ఎందుకంటే మనకి ఎక్కువ నాచారంకి వెళ్ళి వస్తాయి ట్రిప్లో, అట్లని ఆడికెళ్ళి అయితే చూస్తున్నా. అయితే మనం వస్తుంటేనే ఇంకో ట్రిప్ అయితే పడ్డది. ఇక మనం ఇంటి దగ్గరకు వచ్చాము, అప్పుడే ట్రిప్ అయితే పడ్డది. ఇక ఏడికెళ్ళి అంటే మళ్ళీ నాచారంకి వెళ్ళి బేగం బజార్ అయితే పడ్డది. అట్లని మనము నాచారంకి వెళ్ళి ఇప్పుడైతే వెళ్తున్నాను. ఆల్రెడీ లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చిన, లోడింగ్ చేస్తారు, మీకైతే చూపిస్తాను. ఇక్కడికెళ్ళి బేగం బజార్ రెండు పాయింట్లు ఉన్నాయంట అన్లోడింగ్. చూద్దాం. దానిలో అయితే నాకు ఆహా రెండు పాయింట్లు అయితే ఇచ్చారు. ఒకటేమో డెక్కన్ బాటిల్స్, ఇంకోటేమో బేగం బజార్. రెండు డ్రాప్లు అయితే ఉన్నాయి. ఈ ఆడైతే డ్రాప్ చేయాలి. మొత్తం దీనికైతే నైన్ సెవెంటీ టూ అయితే చూపించింది. ఆడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఇదన్నమాట మన లోడ్. లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మనం ఇక్కడికి ఏది బేగం బజారు, బేగం బజార్ అయితే వెళ్ళాలి. దగ్గర దగ్గర పదమూడు కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. అయితే ఇది ఒకటే కాదు లోడింగ్ లొకేషన్, రెండు అయితే ఉన్నాయి. అన్లోడింగ్ లొకేషన్ సారీ, రెండు అయితే ఉన్నాయి. ఇక అంటే పక్క పక్కనే.
ఫస్ట్ ఏమో ఒకటి వెళ్ళాలి, తర్వాత ఇంకోటి. ఇక ఇప్పుడైతే స్టార్ట్ అయినాము. ఎడికెళ్ళి కరెక్ట్ నలభై నిమిషాలు అయితే చూపిస్తుంది. అంటే మనము రెండున్నర కల్లా అయితే వెళ్తాము. ఇప్పుడు ఒకటి నలభై అవుతుంది, రెండున్నరకి అయితే వెళ్ళిపోతాము. ఇప్పుడే మనము ఫస్ట్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ వచ్చి ఆగినా, ఇగో వెనకాల అయితే సామాన్ దింపుతారు. ఇక నేనైతే దిగలేదు, చిన్న ఉంది గల్లీ, ఆ డోర్ తీసినా ఇబ్బంది అవుతుంది. అందుకోసం అయితే నేనైతే ఈయన ఆయన నేను తీయలేదు. ఇప్పుడు వాళ్ళైతే సామాన్ దింపుతారు. అయితే ఇది ఫస్ట్లో ఫస్ట్ డ్రాప్ అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఉంది డ్రాప్ పాయింట్ అనేది. ఆడికి వెళ్ళిన తర్వాత మిగతా అయితే దిగుతాయి. ఇప్పుడు ఈడ ఒక ఇరవై దిగుతాయి, ఇంకో దగ్గర ఇరవై ఐదు, మొత్తం నలభై ఐదు వచ్చినాయి. అవి అయితే దిగిపోతాయి అనమాట. ఇప్పుడే మనమైతే థర్డ్ ట్రిప్కి అయితే వచ్చినాము. అయితే ఇది మనకి పోర్టల్లో వచ్చింది, ఇదే కాదు మనకి వాట్సాప్ గ్రూప్లో అయితే వచ్చింది. సో అదైతే ఎత్తుకున్నాను అనమాట. ఏది మన బహదూర్పుర నుంచి ముషీరాబాద్, అదైతే మీకు చూపిస్తాను. ఆడికి వెళ్ళిన తర్వాత ఏం లోడ్ అంటే మొత్తం బయటకు అయితే వచ్చింది. ట్వెల్వ్ ఫీట్స్ అయితే ఉంది. అయితే మనకి వెయ్యి రూపాయలు అయితే వచ్చినాయి. అంటే వెయ్యి రూపాయలు అయితే మాట్లాడాము కిరాయి. ఇప్పుడైతే ఆడికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. ముషీరాబాద్ అయితే చూస్తారుగా మొత్తం ట్రాఫిక్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. నేను మొత్తము చార్మినార్ చుట్టుముట్టు తిరిగిపోతున్నా, అసలు నాకు ఈ రోడే అర్థమవుతలే. కాకపోతే ఇక్కడికి వెళ్ళి మనకి మ్యాప్స్లో అయితే మంచిగానే చూపిస్తుంది, ఒక సిక్స్ కిలోమీటర్స్, ఇక ఆరున్నర కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. కానీ నాకైతే ఇక్కడ ఐడియానే వస్తలేదు ఈ ఏరియా ఏందో ఏమో. ఇంతవరకు ఇంతసేపులో అయింది, దగ్గర దగ్గర ఒక ఎంత ఐదు కిలోమీటర్లు వచ్చినాయి. ఇంతవరకు నాకు ఐడియా ఈ ఏరియానే అర్థమవుతలేదు, ఏందో ఏమో నాకు. ఇప్పుడైతే మనమైతే సీదా అయితే వెళ్ళాలి. సీదా వెళ్ళి లెఫ్ట్ చేసుకుంటే మనం అయితే కోటి సైడ్ అయితే వెళ్తాము. ఈ ఆ లొకేషన్ అయితే చూపిస్తుంది నాకు. ఇంకా ఈ ఏరియాలో అయితే ఎప్పుడు రాలే నేను, అందుకోసం కొద్దిగా కన్ఫ్యూజ్ అయితే అయినా. ఇక మనమైతే ఇప్పుడు సీదా ఓడే లొకేషన్ ఎట్లా చూపిస్తే అట్లా పోవాలి. కాదని మనం ఏదైనా అటు ఇటు పోయినామంటే మొత్తం బ్లాక్ అయిపోతాము. రైట్, మొత్తం వెనకాల ఎక్కువ ఉండే వరకు నాకైతే భయం భయం అవుతుంది, పోలీస్ వాళ్ళు పట్టుకుంటారేమో. అంటే కొద్దిగా త్రీ మూడు ఫీట్లు అయితే వెనకాలకి వచ్చింది కదా, ఇక అట్లా అని కొద్దిగా అయితే భయం అవుతుంది. సర్లే మెల్లగా అయితే వెళ్తున్నా, పడితే పడతా చలాన్, ఏం చేద్దాం. నేను ఇంత బయటకు వస్తా అని అనుకోలే అసలుకి. ఇంత బయటకు వస్తా అని అంటే అసలుకి వెళ్ళకనే పోవు. ఏం చేద్దాం, ఆడికి వెళ్ళిన తర్వాత అయితే నాకు వేసుకున్నా ఇక సప్పుడు కాకుండా అయితే వస్తున్నా. ఇక ఆడికెళ్ళి అన్లోడింగ్ చేసామంటే చక్కగా ఇంటికే పోడు, ఇక మనం ఇక ఎక్కడ పోయేది లేదు. అయ్యా మనకి ఆడికెళ్ళికిటే ఒక ఐదు కిలోమీటర్లు వస్తుంది మన ఇల్లు అయితే.
అట్లా నేను ఫస్టే లెక్కేసుకున్నా మన ముషీరాబాద్ దగ్గరికి, రైట్ ముషీరాబాద్కి వెళ్ళి మన ఇంటికి తొందరగానే వెళ్ళిపోవచ్చు. ఇంకోటి మనకి దీనిలో గుడ్ will అంటే మన పోర్టర్ లాగా ట్వెల్వ్ పర్సెంట్ అట్లా కమిషన్ అయితే ఏమి ఉండదు, ఉంటే ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, లేకపోతే సెవెన్ పర్సెంట్ ఉంటుంది. అది కూడా మన కిరాయి చెప్పిన ఆయన అడగాలి ఫస్ట్ అయితే తీసుకుంటాడో లేదో, దాని తర్వాత మనకైతే మిగలవచ్చు. ఇంకా మొత్తం మనకి పోర్టర్లు అయితే దీనిలో ఎంత చూపిస్తుంది, పోర్టర్లో ఏడు వందలు చూపిస్తుంది మనకైతే ఇది వెయ్యి రూపాయలు కిరాయి. అయితే పోర్టర్లో తీసుకున్నా కానీ ఏమైతుంది అంటే మనకి బయటకు వచ్చింది కదా సామాను, దానికోసం మనం మూడు వందలు ఎక్కువ అడగవచ్చు. సో మనకి పోర్టర్కి దీనికి ఎటువంటి డిఫరెన్స్ అయితే ఏం లేదు. కాకపోతే ఏంటంటే మనకి దీనిలో డైరెక్ట్ ఇచ్చేస్తుండు, ఇంకోటి కమిషన్ అనేది ఎక్కువ ఉండదు అంతే, అదొకటే తేడా, మిగతా అంతా మనకి సేమ్ ఉంటుంది. రైట్, ఇప్పుడైతే మనము ఏదో ఏరియా పేరు ఏందో తెలుస్తలేదు, ఏం తెలుస్తలేదు. ఇది ఏముందంటే డ్రాల్ షిఫా రోడ్ అని ఏముంది, డ్రాల్ షిఫా రోడ్ అంట. ఈ రోడ్కి ఎప్పుడు రాలే, ఈ పేర్లు కొత్తగా వింటున్నా. ఈ చార్మినార్ తిరిగి పోతున్నా మామూలుగా అయితే నేను. ఇప్పుడైతే మనం అయితే వెళ్తున్నాము, ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే చూపిస్తుంది మనకి ఆడికి. ఆ ఇరవై నిమిషాల తర్వాత అయితే మనము లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం, అన్లోడింగ్ లొకేషన్ దగ్గరికి. ఆడికి వెళ్ళిన తర్వాత కాల్ చేసి చలో రైట్ ఇంటికి వెళ్ళిపోవాలి. రైట్, ఇక మన బండి అయితే అన్లోడింగ్ చేస్తుర్రు చూస్తారు కదా, క్రాస్ అయితే పెట్టినా. ఇగో ఈడ ఇదా మెటీరియల్ ఇంత బయటకు అయితే వచ్చింది మూడు ఫీట్లు. ఇప్పుడైతే అన్లోడింగ్ అయితే చేసేస్తారు చూస్తారుగా. టైర్ అయితే కిందకి కూస్తున్నాయి, గాలి పెట్టియాలి ఒకసారి చెక్ చేపియాలి. ఈ పదిహేను వందల కిలోలు ఉన్నాయి కానీ బండి అయితే కూస్తుంది, చూద్దాం గాలి అయితే పెట్టేయాలి ఒకసారి. ఎప్పుడైతే మనం అయితే ఇంటికైతే స్టార్ట్ అయినాము, మొత్తం ఇవాళ మూడు ట్రిప్పులు అయితే కొట్టినాము. ఇది ఈ లాస్ట్ ట్రిప్ అయితే అన్లోడింగ్ కిట్ అయిపోయింది. మనకి వెయ్యి రూపాయలు అయితే క్యాష్ వచ్చినాయి. దానిలోకి వెళ్ళి డెబ్బై రూపాయలు అయితే గుడ్ will అయితే తీసుకోండు అన్న చెప్పిన ఆయన అయితే మనకి ఇది వాట్సాప్లో వచ్చింది కదా, సో అందుకోసం మనకైతే సెవెంటీ పర్సెంట్ సెవెన్ పర్సెంట్. అదే మనం పోర్టర్లో అయితే మనకి ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది. ఇక మనకి సెవెన్ పర్సెంట్ ఆయనకి డెబ్బై రూపాయలు అయితే ఇచ్చేసిన వెయ్యి రూపాయలకి వెళ్ళి. ఇక మీద అయితే మనకి మిలిగినాయి. ఇక మనం ఇవాళ మొత్తం మూడే ట్రిప్పులు కొట్టింది. ఇక రెండు ట్రిప్పులు ఇది ఒకటి మూడు మొత్తం. ఫస్ట్ ఏమో నాచారంకి వెళ్ళి అటు సైడ్ వెళ్ళినాము, సెకండ్ ట్రిప్ ఏమో నాచారంకి వెళ్ళి బేగం బజారు, థర్డ్ ట్రిప్ ఏమో మన అదే బాదాపుర బాదాపురనో ఏదో అదేమో తెలియదు, ఆడికి వెళ్ళి ముషీరాబాద్ అయితే వచ్చినాము. ఇవే మనం మూడు ట్రిప్పులు అయితే. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇక నెక్స్ట్ ట్రిప్ రేపు చూద్దాము, రేపు ఎంతగానో ఎన్ని ట్రిప్స్ అయితే కొడుతున్నాం రేపటి వీడియోలు అయితే చూడరు. ఎప్పుడైతే బ్లాగ్ అయితే క్లోజ్ చేస్తున్నా. Okay bye.